హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kalpana. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఈరోజైతే కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. మా కాలనీలో జరిగినటువంటి women's day celebrationsని నేను ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ ఇయర్ కాలనీలో ఉమెన్స్ డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాము. ఉమెన్స్ డేకి సంబంధించిన హడావిడి టెన్ డేస్ ముందు నుండే స్టార్ట్ అవుతుంది. ఇలా ముందే ఒక ఫోర్ డేస్ ముందు గేమ్స్ అయితే పెట్టుకుంటాము. ఇంకా టెన్ డేస్ బిఫోర్ నుండే డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడము, అదేవిధంగా స్కిట్లు ప్రాక్టీస్ చేసేవాళ్ళు స్కిట్లు ప్రాక్టీస్ చేయడము, ఈ విధంగా ఒక టెన్ డేస్ ముందు నుండే ప్రిపరేషన్స్ అయితే జరుగుతుంటాయి అన్నమాట. ఉమెన్స్ డేకి ఫైవ్ డేస్ బిఫోర్ ఈ విధంగా గేమ్స్ అయితే కండక్ట్ చేస్తారు. ఇక గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి ఉమెన్స్ డే రోజున ప్రైజులు ఇస్తారు. మేమైతే ఒక వన్ వీక్ ముందు నుండే ఈ విధంగా డ్యాన్స్లు అయితే ప్రాక్టీస్ చేసాము. అయితే ఈసారి ఎయిత్న శివరాత్రి వచ్చింది కాబట్టి ఇక మేము సిక్స్త్నే ఉమెన్స్ డేని అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంటర్ పిల్లలకి ఎగ్జామ్స్ ఉండడం వలన కొంతమంది అయితే ఈ ప్రోగ్రామ్కి అయితే అటెండ్ కాలేకపోయారు. ముందుగా వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు కుంకుమలు ఇచ్చి పువ్వులను ఇచ్చి ముందుగా welcome అయితే చెప్తాము. దేవీ నవరాత్రుల తర్వాత కాలనీలో అందరం కలిసి చాలా రోజులకి చేసుకునే ప్రోగ్రాం ఏదైనా ఉందంటే అది ఉమెన్స్ డేనే. అయితే ఈసారి ఉమెన్స్ డేకి హోస్ట్గా నేనే చేశానన్నమాట. అంటే నేను నా ఫ్రెండ్ రిజ్వానా ఇద్దరం కలిసి చేశాము. మార్నింగ్ సెక్షన్ మాత్రము నేనే తీసుకున్నాను. అంటే గెస్ట్లను ఇన్వైట్ చేయడము అదంతా కూడా నేనే చూసుకున్నాను అన్నమాట. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ కూడా ఉమెన్స్ డే అప్పుడు నేనైతే ఏదో ఒక దాంట్లో పార్టిసిపేట్ చేస్తాను. అంటే డ్యాన్స్ వేయడమా లేదా స్పీచ్ ఇవ్వడము ఇలా. కాకపోతే ఫస్ట్ టైం నేనైతే ప్రోగ్రామ్ని హోస్ట్ చేయడము ఇదే ఫస్ట్ టైము. నాకైతే యాక్చువల్గా కొద్దిగా భయం అయితే ఉండేది. అంటే స్కూల్ డేస్ కాలేజ్ డేస్లో కూడా నేనైతే ఇలా అసలు స్టేజీల పైన ఎప్పుడు కూడా పర్ఫామ్ చేసిందైతే లేదు. ఈ మధ్య అప్పుడప్పుడు ఇలా ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయడం వలన నాలో ఉన్న భయం అనేది అయితే పోయింది. నాలో ఉన్న భయం పోయి నేను ప్రోగ్రామ్ని హోస్ట్ చేయగలిగే వరకు కూడా వచ్చాను.
అంటే మెయిన్‌గా నేను అమ్మ వీళ్ళేమనుకుంటారో, వాళ్ళేమనుకుంటారో ఆహ్, అన్నటువంటి భయాలైతే నాలో నేను పెట్టుకోను. ఎందుకంటే నేను ఏది కూడా పట్టించుకోను. నేనేందో నాకు తెలుసు. ఒకరి గురించి ఆలోచించి వెనకడుగైతే నేను వేయను. ఏమనుకుంటారో ఏమో అని చెప్పేసైతే నేనైతే అలా ఉండలేను. అనేవాళ్ళు చాలా అనుకుంటుంటారు. అన్నీ పట్టించుకుంటే మనమైతే ముందుకెళ్ళలేము. నేనైతే యాక్చువల్‌గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు కూడా నాకైతే కొద్దిగా భయం అనేది ఉండేది. కాకపోతే నాకు నేను రియలైజ్ అయ్యాను. నేనెందుకు భయపడాలి? నా నేను చేసేది నాకు కరెక్ట్ అని తెలిసినప్పుడు నలుగురి గురించి నేనెందుకు ఆలోచించాలి అని ఆ విధంగా యూట్యూబ్ ఛానల్‌ని కూడా నేనైతే స్టార్ట్ చేశాను. మనలో ఉన్నటువంటి భయమే మనల్ని అన్ని రకాలుగా వెనక్కి లాగుతుంటుంది. ముందు మనలో ఉన్న భయాన్ని మనం పోగొట్టుకున్నట్లయితే అన్ని విధాలుగా కూడా మనమైతే ముందుకెళ్ళవచ్చు. ఇక ప్రోగ్రామ్ విషయానికి వచ్చినట్లయితే ముందుగా చీఫ్ గెస్టులని ఇన్వైట్ చేసి కేక్ కటింగ్ ప్రోగ్రామ్ అయితే చేసుకున్నాము. ఆ తర్వాత గెస్టులు ఉమెన్స్ డే గురించి కాసేపు అయితే స్పీచ్ ఇచ్చారు. ఇక ఆ తర్వాత మా ప్రోగ్రామ్స్ అయితే మేము స్టార్ట్ చేసుకున్నాము. మేమందరం కలిసి కూడా ఉమెన్స్ డే welcome సాంగ్కి డ్యాన్స్ అయితే చేసాము. మంగ్లీది ఒక సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్కి మేమైతే డ్యాన్స్ చేసామన్నమాట. ఇక ఆ తర్వాత మా ఫ్రెండ్స్ ఒక స్కిట్ అయితే చేశారు. పెళ్లి గోలా అని ఒక స్కిట్ చేశారు.
చెప్పడం మర్చిపోయాను, నాకు పెళ్లి కుదిరింది.
స్కిట్ అయితే చాలా చాలా బాగుంది.
నా పెళ్ళికి నా ఫ్రెండ్స్ అందరినీ ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నాను. సరే, ముందుగా ఎవరిని పిలవాలబ్బా?
పోవాలి.
అయినా బయట అబ్బాయి అయితే ప్రాబ్లము. ఎలాగూ మా బావే కదా. చిన్నప్పటి
స్కిట్ అయితే చాలా బాగుందన్నమాట. ఆ తర్వాత మా ఫ్రెండ్ స్వాతి ఒక సోలో డ్యాన్స్ పర్ఫామ్ అయితే చేసింది. తిను డ్యాన్స్ చాలా చాలా బాగా చేస్తుంది. ఇక ఆ తర్వాత అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగాము. అంటే లంచ్ బిఫోర్ అన్నమాట. ఎప్పుడు కూడా లంచ్ బిఫోరే మేమైతే గ్రూప్ ఫోటోని పెట్టుకుంటాము. అంటే కొంతమంది ఆఫీస్కి వెళ్ళి లంచ్ టైంకి ప్రోగ్రామ్కి అయితే అటెండ్ అవుతుంటారు. అందుకని చెప్పేసి ఇక అందరూ వచ్చిన తర్వాతే గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పేసి ఇలా బిఫోర్ లంచ్ అయితే మేము గ్రూప్ ఫోటో పెట్టుకుంటాము. ఇక అందరూ ఫోటోలు దిగే హడావిడిలో ఉంటే నేను మాత్రం ఇక్కడ అంటే లంచ్ ఆర్డర్ చేసాం కదా, వచ్చినాయి ఆర్డర్ ఇచ్చినవన్నీ తెచ్చారా లేదా అని చెప్పేసి నేనైతే ఒకసారి చెక్ చేస్తున్నాను అన్నమాట. ఎప్పుడు ఉమెన్స్ డేకి మేమైతే నాన్ వెజ్ పెట్టుకోము, ఎప్పుడు కూడా వెజ్జే పెట్టుకుంటాము. అంటే ఈ మండపంలోనే మేము అమ్మవారిని పెట్టుకుంటాము ఎప్పుడు. అందుకని ఇక ఈ మండపంలో నాన్ వెజ్ అయితే అలో లేదన్నమాట. అందుకని చెప్పేసి ఎప్పుడు వెజ్జే ఆర్డర్ ఇచ్చుకుంటాము. ఒకసారి అయితే ఐటమ్స్ అన్నీ మేము ఆర్డర్ చేసినవి అన్ని ఐటమ్స్ వచ్చాయా లేదా అని చెప్పేసి నేనైతే ఒకసారి చెక్ చేశాను.
ఇంకెవరైనా మిస్ అయ్యారా?
ఇలా అందరం కూడా కూర్చొని లంచ్ చేస్తామన్నమాట. ఒక వన్ అవర్ ఇక లంచ్కే సరిపోతుంది మాకు. ఉమెన్స్ డే అప్పుడు ఎప్పుడు కూడా అసలు ప్రశాంతంగా లంచ్ చేయడానికే ఉండదు, ఎప్పుడు హడావిడే ఉంటుంది. ఎందుకంటే ఆఫ్టర్ లంచ్ మళ్ళీ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, అంటే మేము డ్యాన్స్ చేస్తే ఎప్పుడు కూడా ఇక ఆఫ్టర్ లంచే పెట్టుకుంటామన్నమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని రావడము ఈ హడావిడి అంతా ఉంటుంది. డ్యాన్స్ పర్ఫామ్ చేసేది ఫైవ్ మినిట్సే అయినా కూడా అదో పెద్ద టెన్షన్ లాగా ఉంటుంది. ఇక అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ తిని మళ్ళీ నేనైతే ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చాను. ఇక ఆ తర్వాత మళ్ళీ మా ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ చేసుకున్నాము. తిను క్రాంతి, తిను కూడా డ్యాన్స్ చాలా బాగా చేస్తుంది. ఇక ఆ తర్వాత మేము మా గ్రూప్ డ్యాన్స్ అయితే చేసాము. ఖడ్గం మూవీలోని అల్లరి అల్లరి చూపులతో సాంగ్ను ఇంకొక టూ సాంగ్స్ మెడ్లీ అయితే చేసామన్నమాట. యాక్చువల్గా ఈ సాంగ్ అయితే నాకు చాలా ఇష్టము. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఈ ఖడ్గం మూవీ అయితే వచ్చింది. నాకు ఎందుకు అంటే ఇంటర్ కాలేజ్ టైంలో నాకు చాలా భయం వేసేది, అంటే స్టేజ్ ఫియర్ అనేది చాలా బాగా ఎక్కువ ఉండేది. నేను అప్పుడు ఏ ప్రోగ్రాంలో కూడా అసలు పార్టిసిపేట్ చేయలేదు. ఈ సాంగ్కి పర్ఫామ్ చేయాలని చెప్పేసి అయితే నాకు చాలా ఇష్టంగా ఉండేది. మొత్తానికైతే ఈసారి ఈ అల్లరి అల్లరి చూపులతో అనే సాంగ్కి అయితే పర్ఫార్మెన్స్ అయితే చేశాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ఆ తర్వాత చెప్పాను కదా, తిను స్వాతి, మా కాలనీ నాట్యమయూరి అంటారు తినని, చాలా బాగా డ్యాన్స్ చేసింది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము తిన డ్యాన్స్ని. ఇక ఆ తర్వాత ఒక గ్రూప్ గేమ్ అయితే పెట్టామన్నమాట. ఉన్న వాళ్ళందరినీ కూడా త్రీ టీమ్స్గా డివైడ్ చేశాము. తలా ఒక బెలూన్ ఇచ్చాము. ఇలా బెలూన్ ఊదుకుంటూ వెళ్ళి చైర్ చుట్టూ తిరిగి బెలూన్ మీద కూర్చొని బెలూన్ని పగలగొట్టాలి. అది గేమ్. అయితే ముందు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ లైన్లో ఉన్న వాళ్ళని వచ్చి టచ్ చేశాకే మిగతా వాళ్ళు అలా రావాలన్నమాట. ఇలా త్రీ గ్రూప్స్గా మొత్తం ఉన్న వాళ్ళందరినీ అయితే డివైడ్ చేసాము. గేమ్ అయితే చాలా చాలా ఫన్నీగా అనిపించింది. అందరు కూడా బాగా ఎంజాయ్ చేశారు. కొంతమంది కూర్చొని బెలూన్ పగలగొడుతుంటే అసలు బెలూన్ పగలలేదు. మేమైతే చాలా నవ్వుకున్నాము. నిజంగా అందరూ కూడా అసలు గేమ్ అయితే చాలా ఎంజాయ్ చేశారు. కొంతమందికేమో బెలూన్ not చేయడం రావట్లేదు, కొంతమంది కూర్చుంటేనేమో బెలూన్ పగలట్లేదు. అసలు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి, వీళ్ళు గ్రూపు ఏ వాళ్ళు, వీళ్ళు విన్ అయ్యారన్నమాట. విన్ అయిన జోష్లో చూడండి డ్యాన్స్లు ఎలా చేస్తున్నారో. నిజంగా ఈ గేమ్ అయితే మాకందరికైతే చాలా బాగా అనిపించింది. అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇక ఆ తర్వాత లక్కీ ఉమెన్ డిప్ అయితే తీసాము. వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ నేమ్ రాసి ఒక బాక్స్లో వేస్తే అందులో నుండి ఒక చిట్ తీసి లక్కీ ఉమెన్ అయితే అనౌన్స్ చేస్తామన్నమాట. లక్కీ ఉమెన్ వచ్చిన వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్ అయితే ఉంటుంది. ఇక లక్కీ ఉమెన్ని అనౌన్స్ చేశాము. ఆ తర్వాత మళ్ళీ మేమైతే ఈ మరొక గేమ్ అయితే పెట్టుకున్నాము. ఈసారి డంషల్ ఆర్ట్స్ పెట్టుకున్నాము. అంటే డంషల్ ఆర్ట్స్ అంటే నార్మల్గా ఏదైనా మూవీ నేమ్ చెప్పి లేదా హీరో పేరు చెప్తే వాళ్ళు గెస్ చేయడం అలా ఉంటుంది కదా, అంటే మూవీ నేమ్ గెస్ చేయడం అలా ఉంటుంది కదా. ఈసారి మేము డిఫరెంట్గా ట్రెండింగ్లో ఉన్నటువంటి సాంగ్స్ని రాసి చిట్స్ అయితే బాక్స్లో వేసాము. ఒక బాక్స్లో వాళ్ళు ఒక చిట్ తీసుకున్నప్పుడు అందులో ఆ సాంగ్కి సంబంధించి ఒక వన్ లైన్ అలా ఉంటుంది. ఆ సాంగ్కి వాళ్ళు సిగ్నేచర్ స్టెప్ అనేది ఉంటుంది కదా, ఆ స్టెప్ చేసి చూపిస్తే వాళ్ళు ఆ సాంగ్ అనేది అయితే గెస్ చేయాలి. అది ఈ గేమ్ అన్నమాట. ఈ గేమ్ కూడా చాలా చాలా బాగా అనిపించింది. అంటే అంటే మామూలుగా మూవీ నేమ్ రాస్తే ఆ హీరో గురించి యాక్ట్ చేస్తూ చూపిస్తుంటారు కదా, కాకపోతే ఇక్కడ మేము సాంగ్స్ రాసాం కదా. అంటే కొంతమంది డ్యాన్స్ వచ్చిన వాళ్ళు బాగానే చేశారు, డ్యాన్స్ రాని వాళ్ళే పాపం బాగా ట్రై చేశారు. మాకైతే చాలా అసలు ఫన్నీగా అనిపించింది. డ్యాన్స్ చేస్తుంటే ఆ జోష్ వేరే ఉంటుంది కదా. ఇక ఇక్కడ తిను పాపం వీళ్ళైతే మూవీ నేమ్ గెస్ చేశారు కానీ సాంగ్ గెస్ చేయలేకపోయారు. అది బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి జబాల్ కొట్టు సాంగ్. పాపం తను చాలా బాగా ట్రై చేసింది. మూవీ నేమ్ చెప్పారు, కాకపోతే సాంగే గెస్ చేయలేకపోయారు. ఈ గేమ్ కూడా చాలా చాలా బాగా అనిపించింది. అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. అంటే మధ్య మధ్యలో డ్యాన్సులు చేస్తూ వాళ్ళకు వచ్చిన సాంగ్ ఏదైతే ఉంటుందో ఆ సాంగ్ని ప్లే చేస్తుంటే మధ్య మధ్యలో డ్యాన్సులు చేస్తూ మళ్ళీ తర్వాత చిట్ తీస్తూ సాంగ్ గెస్ చేస్తూ ఇలా ఈ గేమ్ కూడా చాలా ఎంజాయ్ చేశారు. చాలా బాగా అనిపించింది. గేమ్స్ అయిపోయిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాము. ఉమెన్స్ డేకి ఫోర్ డేస్ ముందు గేమ్స్ కండక్ట్ చేశామని చెప్పాను కదా, ఆ గేమ్స్లో విన్ అయిన వాళ్ళందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేశారు. ఇక ఆ తర్వాత మేమైతే కాసేపు సాంగ్స్ పెట్టుకొని ఇలా డ్యాన్స్ అయితే చేశాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాము. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఉమెన్స్ డే వరకు కూడా ఈ మెమోరీస్ అన్నీ గుర్తుండిపోయేంతగా ఎంజాయ్ చేశాము. ఫ్రెండ్స్ చూసారు కదా మా ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ మీకు ఎలా అనిపించింది? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.